Stomach క్యాన్సర్కు main treatment surgery అండి, ఆపరేషన్. ఆపరేషన్ ద్వారా అబ్డామెన్ ఓపెన్ చేసి ఈ భాగం ఏదైతే ఉందో స్టమక్లో మూడు భాగాలు ఉంటాయి, upper part, middle part and lower part అంటారు. లోవర్ పార్ట్లో వచ్చే క్యాన్సర్స్ జనరల్గా హెచ్ పైలోరీ వల్ల వస్తాయి. అప్పర్ పార్ట్లో వచ్చేయడం వల్ల జనరల్గా ఈ ఈసోఫేజల్ రీఫ్లక్స్ అనండి, లేకపోతే వేరే కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. సో డిఫ్యూజ్ gastric cancer లాంటి వాటిలో మొత్తం స్టమక్లో కూడా అన్ని చోట్ల ఉండొచ్చు. ఈ ఆపరేషన్లో అవసరాన్ని బట్టి మొత్తం కడుపు స్టమక్ తీసేయడము, లేదు పార్ట్ ఆఫ్ the stomach కొంత భాగం తీసేయడము జరుగుతుంది. So surgery is the treatment. సర్జరీతో పాటు ఈ రోజుల్లో సర్జరీ ముందు కానీ సర్జరీ తర్వాత కానీ కీమోథెరపీ ఇస్తూ ఉన్నారు. ఆ కీమోథెరపీలో కన్వెన్షనల్ డ్రగ్స్ ఉన్నాయి, like antimetabolites, antibiotics, T K I molecules అని, దాని తర్వాత మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని ఇస్తున్నారు. ట్రస్టుజుమాబ్ నుంచి మొదలుపెట్టి మీరు రకరకాల మోనోక్లోనల్ యాంటీబాడీస్. మాలిక్యులర్ బయాలజీ మీద బయాప్సీ చేసిన తర్వాత హిస్టోపెథాలజీ కాకుండా మాలిక్యులర్ బయాలజీలో కనపడే ఫ్యాక్టర్స్ని బట్టి దాన్ని బట్టి కీమోథెరపీని అడ్వకేట్ చేస్తారు, ఇస్తారనమాట. అంటే ఎంఏబి మోనోక్లోనల్ యాంటీబాడీసా, టీకేఐ పార్టికల్సా, లేకపోతే వేరే ఏమన్నా వచ్చా. ఈ రోజుల్లో ఇమ్యూనోథెరపీ కూడా వచ్చింది అవసరమన్న కేసెస్లో. దానివల్ల life can be longevity can be increase, life long చేయొచ్చు అంతిమ దశలో వారు పాలియేటివ్ స్టేజ్లో ఉన్న gastric cancer patients. So surgery is the main line of treatment for gastric cancer.